ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవు. కార్డన్ సెర్చ్లో పోలీసులు హెచ్చరిక. ఎస్పీ మాధవరెడ్డి మరియు డీఎస్పీ వాసుదేవన్ ఆదేశాల మేరకు పుట్టపర్తి రూరల్ సిఐ రాగిరి రామయ్య ఆధ్వర్యంలో బుక్కపట్నం మరియు పుట్టపర్తి రూరల్ ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో కలిసి బుక్కపట్నం మండలం బుచ్చయ్య గారిపల్లి గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించి, అదేవిధంగా కౌంటింగ్ నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఆటోతో మైక్ అనౌన్స్మెంట్ చేశామని, రికార్డులు లేని వాహనాలను తనిఖీ చేసి సుమారు 12 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలను స్వాధీనం చేసుకున్నామని అనంతరం పోలీసు వారు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని, ఈ నేపథ్యంలోనే ప్రతి గ్రామంలో ప్రజలు ఎవరూ కూడా గొడవలకు, అల్లర్లకు దూరంగా ఉండాలని, బాణసంచ పేలుడు పదార్థాలు నిర్వహించరాదని, లూజ్ పెట్రోల్ మరియు డీజిల్ అమ్మరాదని, ముఖ్యంగా ఎన్నికల ప్రక్రియ దృష్టిలో ఉంచుకొని ఎవరు కూడా ఎలాంటి సమస్యలకు వెళ్ళరాదని, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని, బాణసంచ పేల్చుటకు అనుమతి లేదని, ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా గొడవలకు పోతే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వారిపై రౌడీ షీటర్ల కేసులు నమోదు చేసి జిల్లా బహిష్కరణ లేదా పీడీ యాక్ట్ అమలు చేస్తామని, ఎవరు కూడా మిగతా పార్టీల వ్యక్తులకు కవ్వించరాదని, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు పెట్టడం కానీ పోస్టులు పెట్టడం కానీ చేయరాదని, అలా రాసిన వారిపైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. అనంతరం అనుమానితులు, పాత నేరస్తులు మరియు ట్రబుల్ మంగర్స్ యొక్క నివాసాల్లో వారి మిద్దెలపైన క్షుణ్ణంగా తనిఖీ చేశామని, జిల్లాలో ఎన్నికల నియమావళి నిబంధనల ప్రకారం 144 సెక్షన్ అమలులో ఉందని, ఎక్కడ కూడా 5 మందికి మించి గుంపులుగా ఎవరు ఉండరాదని, ఎవరైనా నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, ముఖ్యంగా కౌంటింగ్ జరిగే రోజు అలాగే దానికి ముందుగానే తర్వాతగానే గ్రామాలలో అల్లర్లు, గొడవలు ఎవరు సృష్టించరాదని, బుక్కపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలక్షన్ కోడ్ నుండి ఇప్పటి వరకు అన్ని పార్టీలకు చెందిన వారిని బైండ్ ఓవర్ చేయడం జరిగిందని, ఈ బైండ్ ఓవర్ ప్రక్రియ జూన్ 4వ తేదీ వరకు కొనసాగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Puttaparthi rural CI Ragiri Ramaiah, Bukkapatnam SI Suresh Babu, Puttaparthi rural SI P కృష్ణమూర్తిలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వాడెవరో డైరెక్ట్ కొట్టినట్ట.
అట్లా అట్లా వాకింగ్ చేస్తాము.
కఠిన చర్యలు తప్పవు. కౌంటింగ్ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నది. కావున ఎక్కడ కూడా 5 మందికి మించి గుంపుగా ఉండకూడదు. ఎవరైనా అతిక్రమిస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.